హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల గురించి ఇక సీఎం రేవంత్ రెడ్డి ఒక పరిష్కారం అయితే చేయడం జరిగిందనమాట. ఆ పరిష్కారం ఏంటి, ఇక ఏ ఉద్యోగులకు చేశారు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగుల సమస్యలు త్వరలో పరిష్కారం. ఇక ఉద్యోగుల సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ ఇచ్చినట్లు టీఎన్జీఓస్ కేంద్ర అధ్యక్షుడు మారం జగదీశ్వరరావు తెలపడం జరిగిందనమాట. హైదరాబాద్ నాంపల్లి ఇక టీఎన్జిఓ భవన్లో శనివారం హన్మకొండ జిల్లా ఆకుల రాజేందర్ ఆధ్వర్యంలో అయితే ఈ సందర్భంగా నేతలతో కలిశారు. మారం జగదీశ్వరరావు మాట్లాడుతూ సీఎం దృష్టికి ఇక ఉద్యోగుల సమస్యలు తీసుకెళ్లినట్లు తెలిపారు. అయితే త్వరలో సమస్యల పరిష్కారానికి ఇక చర్యలు తీసుకుంటామని సీఎంపై పూర్తిగా విశ్వాసం ఉందని తెలిపారు. కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్ మాట్లాడుతూ ఇక పరిష్కారానికి ఇక చర్యలు తీసుకుంటామని సీఎం పూర్తి విశ్వాసం ఉందని తెలపడం జరిగిందనమాట. అయితే ఇదిలా ఉండగా ఇక ఉద్యోగులకు యూనియన్ బలోపేతానికి, ఉద్యోగుల సమస్యల ఇక పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్నట్టు తెలిపారు. అయితే ఏవైతే పెండింగ్లో ఉన్నాయో డిఎల్ కానివ్వండి, పిఆర్సీఎల్ కానివ్వండి, ఇవి త్వరలోనే ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇక అన్ని ఉద్యోగులందరికీ కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్టు ఇక హామీ అయితే ఉద్యోగులకు ఇవ్వడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. ఎందుకంటే ఎన్నాళ్ళుగా వేచి చూస్తున్న బకాయిల పైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఉద్యోగులకు మంచి శుభవార్త. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.